ఫస్ట్ బేబీ బాగా వచ్చిందండి మాకు పుట్టింది, కానీ సెకండ్ బేబీ తర్వాత పుట్టడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం. సో ఈ మధ్య కపుల్స్ ఇది ఫేస్ చేస్తున్నారండి. సో ఉండి సెకండ్ బేబీ ఎందుకు పుట్టట్లేదు? ఫస్ట్ థింగ్, సో న్యాచురల్ గా వచ్చేస్తుంది ఫస్ట్ బేబీ. సెకండ్ బేబీ రాకపోవటానికి కారణం ఫస్ట్ బేబీకి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ వచ్చింది పుట్టినప్పటికి, చాలా ఏజ్ గ్యాప్ ఉందా, లైక్ 10 ఇయర్స్ ఉంటుంది, కొంతమందికి 2 ఇయర్స్ ఉంటుంది. సో ఎంత ఎక్కువ ఏజ్ గ్యాప్ ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అంటే కొన్నిసార్లు ఎగ్ అన్నది పడిపోవటం జరగచ్చు, లైక్ ఎగ్ రిజర్వ్ అన్నది తగ్గిపోవచ్చు లాంగ్ గ్యాప్ ఉంటే. నెక్స్ట్ స్పర్మ్ కూడా అప్పుడు బాగానే ఉండొచ్చు, తర్వాత కొంతమందికి మేల్స్ కి డ్రింకింగ్, స్మోకింగ్ హ్యాబిట్స్ ఉంటాయి, అవి 10 ఇయర్స్ అయిపోవచ్చు. లాంగ్ టర్మ్ తాగి తాగి స్పర్మ్ క్వాలిటీ, మోటిలిటీ తేడా రావచ్చు. అన్నిటికంటే ఇంపార్టెంట్ అంటే చాలా వరకు ట్యూబ్స్ ఉంటాయి. సో ఈ డెలివరీ అయినప్పుడు కానీ లేదా సిజేరియన్ సెక్షన్ అయినప్పుడు కొద్ది మందికి ట్యూబ్స్ అనేవి బ్లాక్ అయిపోవచ్చు. సో ఈ 3 రీజన్స్ చాలా కామన్ గా జరుగుతాయండి. లేదంటే హార్మోన్స్, థైరాయిడ్ అట్లాంటి ముందు లేకపోవటం, తర్వాత ప్రెగ్నెన్సీ డెలివరీ అయ్యాక ఒళ్ళు వచ్చేయటము, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ రావటము. సో ఇటువంటివి మనకి కామన్ రీజన్స్, సింపుల్ రీజన్స్. వీటిని కనుక మనం క్లియర్ చేసుకోగలిగితే మీకు సెకండ్ బేబీ మళ్ళీ న్యాచురల్ గా ట్రై చేసుకోవచ్చు. Thank you.